Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా వడలు ఎలా వేయాలో చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండీ పెట్టుకొని ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ ప్లేస్లో మైదా అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ రవ్వ యూస్ చేస్తేనే వడలు చాలా క్రంచీగా వస్తాయి అన్నమాట. రోస్ట్ చేసుకున్న రవ్వని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పొడిని మనకు మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ బ్యాటర్లో వేసుకొని ఇడ్లీ పిండిలో మిక్స్ అయిపోయేలాగా మంచిగా మిక్స్ చేయాలి. గారెల పిండి బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగా మంచిగా మిక్స్ చేయాలి. మన బ్యాటర్ కొంచెం గట్టిగా అయితే కొంచెం వాటర్ పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం లూజుగా ఉందనుకో కొంచెం రవ్వ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తానికి మన బ్యాటర్ మాత్రం గారెల పిండి బ్యాటర్లా రావాలి. ఇందులోకి తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కలపాలి. ఈ పిండి మొత్తాన్ని ఒక 5 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ఎంత బాగా కలిపితే మనం వేసుకునే వడలు అంత గుల్లగా వస్తాయన్నమాట. పిండిని ఎప్పుడూ ఒకే డైరెక్షన్లో కలపాలి. అప్పుడే పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి మంచిగా గుల్లగా పొంగుతుంది అనమాట. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే పిండి సెట్ అవుతుంది. ఈలోపు మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయినాక ఒక గుప్పుడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి సగం ఫ్రై అయిన తర్వాత ఒక అర గుప్పుడు పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అవుతూ ఉండగానే ఒక అరగుప్పుడు మినపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవి సగం వరకు ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుతూ మంచిగా ఫ్రై చేయండి. తర్వాత దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంపుకొని దీంట్లో వేసుకొని ఈ పప్పులతో పాటు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేయండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాక ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన ఉంచుకోండి. ఈ మిశ్రమంలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అట్లానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోండి. మధ్యలో దీనికి సరిపడినంత వాటర్ను కూడా యాడ్ చేసుకుంటూ మన చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలో పోపు పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, అట్లనే కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుని ఆ పోపుని ఈ చట్నీలో యాడ్ చేసుకోండి.
మనకు కావాల్సిన చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదండి చట్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం కలిపి పక్కన పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదండి, ఆ ఇడ్లీ పిండితో ఇలా చిన్నగా వడల్లాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో డిప్ చేసుకోండి. వడలు కొత్తగా వేసేవారైతే ఇదిగో ఇలా టీ స్ట్రైనర్ మీద పిండి వేసి గారెల్లాగా ఒత్తుకొని వాటిని ఆయిల్లో వదిలితే చాలా సింపుల్గా వేసేయచ్చండి. ఇలా మన ప్యాన్లో వేసుకున్న ఆయిల్కి సరిపడినన్ని వడలు వేసుకొని వడలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వడలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్తో తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఈ వడలు పైకేమో చాలా క్రిస్పీగా ఉంటాయండి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.